హాయ్! హలో! అందరికీ నమస్తే. Welcome to my channel Kiyara Vedanshi vlogs. నేనైతే పాపకి కొంచెం షాపింగ్ చేద్దామని షాపింగ్ మాల్‌కి అయితే వచ్చానండి. పాప స్టార్టింగ్‌లో అయితే నన్ను ఎత్తుకొనొచ్చింది. తర్వాత నుంచి అయితే అస్సలు ఎత్తుకోనివ్వడం లేదు. కిందకి దిగి ఆడుకుంటదంట. కానీ కొంచెం ఎక్కువ మంది జనాలున్నారు కదా అని చెప్పి నేను ఎత్తుకున్నాను. తర్వాత అయితే కొంచెం ఓపెన్ ప్లేస్ సైడ్ వెళ్ళేసరికి ఇంకా అస్సలు ఎత్తుకోనివ్వడం లేదు. కింద దిగి ఆడుకుంటూనే ఉంది. అదే ప్రాసెస్‌లో నేను కూడా చాలా మందితో తిట్లు కాసేసా. ఇదేంటి షాపింగ్ చేసేసుకుంటున్నారు, చిన్నపిల్లని కిందన వదిలేసారని చాలా మంది అన్నారు. కానీ ఏం చేస్తాం, చిన్నపిల్లలున్నాక కొన్ని మాటలు పడడం తప్పదు కదా! సో, నేనైతే కాసేపటికి నా షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోయాను. వెళ్ళేటప్పుడు ఎంజీ రోడ్ నుంచి పైడితల్లి అమ్మవారిని దర్శించుకొని అలా ఇంటికి వెళ్ళిపోయాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.